శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita మూడు వందల ఇరవై రెండవ భాగము పద్నాలుగవ అధ్యాయం gunatraya విభాగ యోగం. పరమాత్మ నిన్నటి వరకు గుణాలు బంధకారకాలు అని చెప్పారు. ఇక ఏ ఏ గుణాలు ఏ ఏ విధంగా జీవుని బంధిస్తాయో వాటి లక్షణాలేంటో వాటి విలక్షణాలేంటో వరసగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు అనమాట. ఇప్పుడు సత్వ రజస్తమో గుణాలలో అన్నింటికంటే చెడ్డదొచ్చి tamoguna. tamoguna ఎవరైతే గెలుస్తాడో ఆ tamoguna గెలిచిన వాడికి rajoguna బంధకారకంగా ఉంటుంది. మరి ఈ rajoguna కూడా గెలిచిన వానికి సత్వగుణం సత్వగుణం బంధకారకంగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మేలిమి బంగారంలో ఎంతెంత వరకు కల్తీ ఉంటుందో అంతంత వరకు దాని యొక్క వన్నె తగ్గుతూ ఉంటుందన్నమాట. కల్తీ పెరిగే కొద్దీ దాని వన్నె తగ్గిపోతూ ఉంటుందన్నమాట. అలాగే సత్వగుణంలో ఈ రజో తమో గుణాల యొక్క కల్తీ ఎంతెంత ఉందో అంతంతగా ఆ మోతాదులో అది బంధకారకంగా ఉండిపోతుంది. ఆ మిశ్రమ మిశ్రమ సత్వగుణం వచ్చి ఆ మోతాదులో బంధకారిగా ఉంటుందన్నమాట. ఈ ఎంత కల్తీ ఉంటుందో అంత వన్నె తగ్గినట్టు, ఎంత ఎక్కువగా ఈ గుణాలు చేరుతాయో అది అంత ఎక్కువగా బంధకారకంగా ఉంటుందన్నమాట. దానిని గెలిచి సత్వగుణాన్ని కూడా గెలిచి శుద్ధ సత్వంలోకి ఎప్పుడైతే నిలుస్తామో అది గుణాతీత పదవి అనమాట. నిజంగా గుణాతీతం అంటే ఏంటంటే సత్వాన్ని కూడా అధిగమించి శుద్ధ సత్వంలో నిలవాలి. ఇది స్వామి చెప్పబోయేటువంటి బోధ అనమాట. ఇప్పుడు మామూలుగా నాలుగో శ్లోకంలో రెండవ అధ్యాయంలో అంటాడు స్వామి ఏమి, నిత్య సత్వస్థుడివికా అంటాడు. సత్వ సత్ నిత్య సత్వస్థుడివికా అని ఆయన బోధ చేశాడు. ఎక్కడ? రెండవ అధ్యాయంలో నలభై ఐదవ శ్లోకంలో అనమాట. అయితే ఈ బోధ ఎప్పుడు సార్థకం అవుతుంది అంటే నిత్య సత్వస్తుడు కాన్నటువంటి స్వామి యొక్క ఉపదేశము ఎప్పుడు సార్థకత్వం పొందుతుంది అంటే సత్వాన్ని కూడా దాటి శుద్ధ సత్వంలో నిలిచినప్పుడే నిజమైనటువంటి యోగ్యత సాధకునికి కలుగుతుందన్నమాట.
ఇప్పుడు మొట్టమొదటి భగవంతుడు సత్వగుణ యొక్క స్వరూపం, దాని లక్షణాల గురించి, దాంతో ఏర్పడేటువంటి బంధాలు, బంధము, ప్రతిబంధకము మొదలైన వాటిని గురించి వివరిస్తున్నాడు ఆరవ శ్లోకంలో. ఏమంటున్నాడు స్వామి ఆరవ శ్లోకంలో? తత్ర సత్వస్థం నిర్మలత్వాత్ ప్రకాశమనామయ సుఖ సంగేతి బధ్నాతి జ్ఞాన సంగేన చానఘ చానఘ చ అనఘ. అర్జున, పాపరహితుడు అయినటువంటి అనఘుడు అంటే పాపరహితుడు, పాపరహితుడు అయినటువంటి అర్జున, ఈ మూడు గుణాలలో, ఏ మూడు గుణాలు? సత్వరజ తమో గుణాలలో సత్వగుణము స్వచ్ఛమైందయ్యా, గొప్పది సత్వగుణం అంటున్నాడు అనమాట. కాబట్టే ఆత్మ చైతన్యం యొక్క ప్రతిబింబాన్ని గ్రహించేందుకు అది సమర్థవంతంగా ఉంటుంది. సత్వగుణంలోనే ఆత్మ చైతన్యం ప్రతిబింబిస్తుంది. రజస్తమో గుణా గుణ గుణాలు వచ్చేసరికి ఇవి మలినాలు ఇవి. కాబట్టి మలినాలున్నటువంటి ఆ బుద్ధికి ఈ ఆత్మతత్వాన్ని గ్రహించే గుణం ఉండదు. బుద్ధిలో సత్వగుణం మెండుగా ఉన్నప్పుడు మాత్రమే ఆత్మతత్వాన్ని అది గ్రహించగలదు. కాబట్టి మూడు గుణాల్లోనూ సత్వం అన్నది the best one అంటున్నాడు స్వామి ఇక్కడ. ఇప్పుడు మట్టితో చేసిన కుండ ఉందనుకో, ఈ కుండ ఒక దీపాన్ని మీద గల కుండను బోర్లించామనుకో, దీపం యొక్క ప్రకాశం వెలుపలికి రాదనమాట. అలా కాకుండా ఆ మట్టినే శుద్ధి చేయబడి, ఇప్పుడు సిలికాన్ నుంచి అద్దాన్ని తయారు చేస్తారు, గ్లాస్, చిమ్నీ, బెల్జియం గ్లాస్ అనేటువంటి ఒక కంపెనీ గ్లాసెస్ ఉంటాయి. ఈ గ్లాసులో ఆ జ్యోతి మీద ఆ గ్లాస్ బోర్లించినట్లయితే ఆ ప్రకాశం సో బాగా ప్రకటం అవుతుందన్నమాట. వెలుగుని బాగా అది అభివ్యక్తం చేస్తుందన్నమాట. ఇప్పుడు రజస్సు తమస్సులు కుండల్లాంటివి, సత్వం చిమ్నీ గ్లాసు లాంటిది. సత్వగుణం అద్దంలాగా ప్రకాశిస్తూ ఉంది, వస్తువు యొక్క స్వరూపాన్ని ఉన్నదున్నట్టుగా చూపిస్తుంది సత్వగుణం. మరి ఈ tamoguna చూడండి, కుండ ఎలాగైతే దీపాన్ని అలాగ దీప ప్రకాశాన్ని ఆపేసిందో, జ్ఞానాన్ని tamoguna ఆవరించేస్తుంది, ఆ జ్ఞాన ప్రకాశాన్ని వెలుపలికి రానియదు. అయితే సత్వగుణము ఆ ఆవరణాన్ని ఏం చేస్తుంది? నిర్మూలిస్తుంది అనమాట. ఆవరణాన్ని తీసి ఆ జ్ఞాన ప్రకాశాన్ని బహిర్గతం చేస్తుందన్నమాట. హేయమేదో ఉపాదాయమేదో సత్వగుణం స్పష్టం చేస్తుంది. హేయమంటే పొందవలసింది, ఉపాధేయమంటే వదిలివేయవలసింది. దేన్ని పొందాలి, దేన్ని వదలాలి అన్నది ఆ సత్వగుణం యొక్క గొప్ప లక్షణంగా ఉంటుందన్నమాట. స్పష్టం చేస్తుందన్నమాట ఆ సత్వగుణం. దేన్ని తీసుకోవాలి, దేన్ని నిత్యానిత్య వివేకం అంటామే, అలాగా దేన్ని తీసుకోవాలి, దేన్ని వదిలేయాలన్నది సత్వగుణం స్పష్టం చేస్తుంది.
ఎప్పుడైతే ఈ rajoguna tamoguna యొక్క ప్రాబల్యాలు నశిస్తాయో, శాంతిస్తాయో, అప్పుడే దుఃఖాలు, ఉపద్రవాలు, విక్షేపాలు అన్నీ అణిగిపోతాయి. ఉపద్రవాలు, విక్షేపాలు, దుఃఖాలు అన్నీ కూడాను అణిగిపోతాయి. ఎప్పుడు అణుగుతాయంటే రజస్ తమో గుణాల ప్రాబల్యం తగ్గినప్పుడు. కాబట్టి అంటున్నాడు ఇక్కడ సత్వగుణాన్ని అనామయము అన్నాడు అనమాట. ఇది నిర్మలత్వాత్ ప్రకాశకం అనామయం అంటే అనామయము అన్నాడు. అనామయము అంటే ఉపద్రవం లేనిది. ఉపద్రవం అంటే ఏంది? విక్షేపణ లేనిది, అజడం కానిది. విక్షేపము ఎవరి గుణము? rajoguna గుణం. జడత్వం tamoguna. అలా విక్షేపము లేదు rajoguna, జడత్వము లేదు tamoguna. కాబట్టి ఇది అనామయము అయినది. ఏది? సత్వ గుణం అన్నమాట. ఇంతకీ ఈ శ్లోకంలో స్వామి ఏమంటున్నారు? తత్ర సత్వం నిర్మలత్వాత్, సత్వం పరిశుద్ధమైంది, స్పష్టమైంది అని చెప్తున్నాడు. ప్రకాశకము అనామయము అయినది ఇది. శరీరంలో ఉన్నటువంటి ఈ సత్వ గుణము ఏ విధమైన మలినాలు లేకుండా ప్రకాశిస్తూ ఉంటుంది. మలినాలు ప్రకాశిస్తూ ఉంటుంది. అయితే ఈ తెల్లటి చిమ్నీ అది బాగా ఎట్లా ఉంది? బాగా నిర్మలంగా ఉంది. అయినప్పటికీ కూడాను ఆవరణే, అది కూడా ఆ చిమ్నీ గ్లాస్ కూడా ఒక ఆవరణే. ఆవరణ ఉంది, అది ప్రకాశాన్ని బహిర్గతం చేస్తున్నా కూడా ఆవరణ అనేది అక్కడ ఉందన్నమాట. అలాగే సత్వగుణం కూడా జీవుణ్ణి సుఖం అనేటువంటి బంధంలో బంధిస్తుంది. కాబట్టి ఈ సత్వగుణం కూడా ఒక బంధమే. అయితే ఈ బంధం రజస్తమో గుణాలలాగా వాటి ద్వారా వచ్చే బంధంలాగా చెడ్డది కాదు. వాటి ఆ బంధం అంత చెడ్డది కాదు ఇది. అయినా ఇది కూడా బంధమే. కాబట్టి జీవాత్మకి ఏ గుణమైనా సరే, సత్వమైనా రజస్సు అయినా tamoguna ఏదైనా సరే బంధాన్నే కలిగిస్తుంది. బంధాలను మించింది ఏదంటే పరమాత్మ స్వరూపం. బంధాలన్నీ ఏ బంధాలు లేనిది ఆత్మస్వరూపం అన్నమాట. రేపటి ఎపిసోడ్లో ఈ ఆరవ శ్లోకాన్ని కొనసాగించి మరికొంత విషయాన్ని తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం.